Welcome to KTV. నేను మిసిరి. చుట్టూ నీరు, కంటి నిండా కన్నీరు. తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల దుస్థితి ఇది. హడలెత్తించిన మొంథా తుఫాను ధాటికి ఏపీలో శ్రీకాకుళం మొదలు తిరుపతి దాకా జనజీవనం అస్తవ్యస్తమైంది. తుఫాను తీవ్రతను ముందే గుర్తించి ఏపీ సర్కారు తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో ప్రాణ నష్టం తప్పింది. కానీ మింటిని మంటిని ఏకం చేస్తూ కురిసిన వానకు 22 జిల్లాల్లో 400కు పైగా మండలాలు ప్రభావితమయ్యాయి. ప్రాథమిక అంచనాల మేరకే 4.5 లక్షల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, ఇతర ఉద్యాన పంటలు నాశనమయ్యాయి. తెలంగాణలోని హైదరాబాద్, నాగర్ కర్నూల్, ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ వంటి చోట్ల కుండపోత వానలు జనసామాన్యాన్ని తీవ్ర ఇక్కట్ల పాలు చేశాయి. ఎడతెగని వర్షాలకు పలు తెలంగాణ జిల్లాల్లో పచ్చని వరి పైరు నేల కొరిగింది. పెద్దపల్లి, కామారెడ్డి, నంద్యాల వంటి మార్కెట్ యార్డుల్లో ఆరబెట్టిన ఫలసాయం వరద పాలైంది. కొన్ని చోట్ల కల్లాలోని ధాన్యం తడిసి ముద్దయింది. ఆరుగాలం రెక్కలు ముక్కలు చేసుకుంటున్నా సరైన ఆదాయాలు లభించక అన్నదాతలు ఇప్పటికీ అల్లాడుతున్నారు. తరచూ కోరజాస్తున్న ప్రకృతి విపత్తులు వారిని మరింత కుంగదీస్తున్నాయి. వరుణుడి ప్రతాపానికి సర్వస్వం కోల్పోయి నిర్వేదంలో మునిగిపోయిన రైతన్నలకు ప్రభుత్వాలు అండగా నిలబడాలి. పంట నష్టాలను శాస్త్రీయంగా ముదింపు వేసి వేగంగా పరిహారాలు పంపిణీ చేయాలి. విపరీతమైన వర్షం, ఈదురుగాలుల ధాటికి గుంటూరు, కృష్ణా, ప్రకాశం, కోనసీమ తదితర జిల్లాల్లో భారీ వృక్షాలు నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు కూలిపోయి ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిని ఎన్నో ప్రాంతాల్లో చిమ్మ చీకటి అలుముకుంది. చాలా చోట్ల లోతట్టు ప్రాంతాల్లోకి చేరిన వరద నీరు ప్రజలను కట్టుబట్టలతో మిగిల్చింది. పలు ప్రాంతాల్లో పాతకాలం నాటి ఇళ్లు నేలమట్టమై కుటుంబాలు రోడ్డున పడ్డాయి. భీకర వర్షాలకు రోడ్లు కొట్టుకుపోయి కల్వట్టులు దెబ్బతిని రాకపోకలు స్తంభించాయి. ఏపీలోని వందల కిలోమీటర్ల మేర ఆర్అండ్బి రోడ్లు ధ్వంసమయ్యాయి. తుఫాను ప్రభావిత జిల్లాలో జనజీవనం త్వరగా గాడిన పడే విధంగా ప్రభుత్వాలు క్రియాశీలకంగా వ్యవహరించాలి. వరద నీరు నిలిచిన ప్రాంతాల్లో అంటువ్యాధులు ప్రబలకుండా అప్రమత్తంగా మెలగాలి. ప్రభుత్వానికి తోడుగా వివిధ సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వర్గాలు, పరిశ్రమలు, ప్రైవేట్ ఆసుపత్రులు సైతం బాధిత ప్రజానికానికి తమ వంతు తోడ్పాటునందించాలి. రాజకీయ పార్టీలని సహాయ కార్యక్రమాల్లో చురుగ్గా పాలుపంచుకుంటూ అసహాయులకు ఆపన్న హస్తం అందించాలి. స్వామి వివేకానంద ఉద్ఘాటించినట్లు దిక్కుతోచని స్థితిలో ఉన్న అభాగ్యులకు చేతనైనంత సాయం చేయడం దైవారాధనతో సమానం. మానవ సేవను మాధవ సేవగా పరిగణించి ప్రస్తుతించడం భారతీయ సాంస్కృతిక ఔన్నత్యం. దాన్ని మరోసారి లోకానికి చాటుతూ తుఫాను పీడిత ప్రాంతాల్లో ప్రజలను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. కుండపోత వానలకు కకావికలమై ఆకలి దప్పులతో అల్లాడుతున్న నిస్సహాయులకు ఆహారం, మంచినీరు, ఇతర నిత్యావసరాలు సమకూర్చాలి. బాధితులకు సర్కారీ సాయం పూర్తిగా అందిపుచ్చేలా చొరవ తీసుకోవాలి. చల్లపల్లి వంటి చోట్ల రోడ్లకు అడ్డంగా పడిన భారీ వృక్షాలను తొలగించడం తదితర పనుల్లో స్థానిక సామాజిక కార్యకర్తలు స్వచ్ఛందంగా భాగస్వాములవుతున్నారు. ఆ సేవా స్ఫూర్తి వెలుగులు విస్తృతం కావాలి. కష్టాల వరదలో కూరుకుపోయిన సాటి వారి పట్ల మానవీయతతో స్పందించడం, వారికి వీలైనంత సాయపడడమే నిజమైన దేశభక్తి అని గుర్తుంచుకోవాలి.